హాయ్ అండి, ఈరోజు మా ఛానల్లో వీడియో వచ్చేసి మైసూర్ బొండా చేయబోతున్నానండి. మైసూర్ బొండా పల్లి చట్నీ చేయబోతున్నాను. ఎంతో ఈజీగా చేసుకునే ఈ మైసూర్ బొండా పల్లి చట్నీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా పిండి కలుపుకుందామండి. ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. కప్పు పెరుగుకి ఒక అరకప్పు నీళ్ళు పోసుకుని కలుపుకుందామండి. కవంతా చిలుక్కుందామండి. ఇలా నీళ్ళు నీళ్ళు పెరుగు కలిపి కలిసేలా కలుపుకున్నామండి. ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నామండి. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇదంతా బాగా కలుపుకుందాం. ఒక అర స్పూన్ వంట సోడా వేసుకుందామండి. రుచికి సరిపడిన ఉప్పు వేసుకుందామండి. ఇది ఒకసారి కలిపేసుకుని పిండి వేసుకుందామండి. ఒక కప్పు పెరుగుకి రెండు కప్పులు మైదా పిండి వేసుకుంటున్నానండి. పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి మైసూర్ బొండా. ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక అరగంట ఇలాగా పక్కన పెట్టేద్దామండి, నానేద్దాం.
ఇది నానేలోపు పల్లీ చట్నీ చేద్దామండి. పల్లీ చట్నీ చేసుకుందామండి. ముందుగా బాండీ పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అవనిచ్చి వేరుశనగలు వేసుకుందాం. కొంచెం శనగపప్పు వేసుకుందామండి. వేరుశనగగుళ్ళు పచ్చిశనగపప్పు వేగిందండి. మిక్సీ గిన్నెలో తీసేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకుందాం అండి. పచ్చిమిరపకాయలు వేగాయండి, తీసేసుకుందాం మిక్సీ గిన్నెలోకి. ఒక ఇంచు అల్లం ముక్క వేసుకుందాం అండి. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. కొంచెం చింతపండు వేసుకుందాం. రుచి సరిపడిన ఉప్పు వేసుకుందామండి. ఇవి మిక్సీ పట్టేసుకుందాం. చట్నీ రుబ్బామండి, తాలింపు పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, మినపప్పు, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకుందామండి. ఉందండి, చట్నీలో వేసుకుందాం. ఒకసారి కలిపేసి పక్కన పెట్టుకుందామండి. మైసూర్ బొండా వేసుకుందాం. పిండి నానిందండి, బొండాలు వేసుకుందాం. ఒకసారి కలుపుకుని ఆయిల్ హీట్ అయిందండి, బొండాలు వేసుకుందాం.
ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టి వేయించినట్లయితే పైన రంగు వచ్చేస్తుంది, లోన ఉడకవండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఎంతో ఈజీగా చేసుకునే బోండాలు రెడీ అండి, పల్లి చట్నీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోలని సపోర్ట్ చేయండి.